స్వామి శరణమయ్యప్ప. పంబా నుంచి శబరిమలలో అయ్యప్ప స్వామి వారి సన్నిధానం వరకు మా Sabarimala Yatra ఏ విధంగా కొనసాగిందో ఈ వ్లాగ్లో అయితే చూపిస్తానండి. మేమైతే అయ్యప్ప స్వామి వారి టెంపుల్ ఓపెన్ చేసిన ఫోర్త్ డేనే కార్తీక మాసంలో అయితే శబరిమలకి అయితే వెళ్ళామండి. ఈ వ్లాగ్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా అదేవిధంగా ఇన్ఫర్మేటివ్గా అయితే ఉంటుంది. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అదేవిధంగా ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని ఇంట్రెస్టింగ్ వ్లాగ్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప. టైం అయితే 2 o'clock అవుతుంది మార్నింగ్. ఇప్పుడే పంబలోకి అయితే <clears throat> దిగాము. సో ఇంకా పంబలో అయితే స్నానం చేసి ఇక్కడైతే బయలుదేరాలి. ఇక్కడ నుంచి డోలీ సర్వీసెస్ అయితే మనకు ఉంటాయి. ప్రైస్ అయితే ఇక్కడ డిస్ప్లే చేస్తున్నారు. సో పంబలో చూడడానికి జనాలు అయితే ఎక్కువ మంది ఏం కనబడట్లేదు, పర్లేదు. లాస్ట్ టైంతో పోల్చుకుంటే ఇయర్ కొంచెం తక్కువ అనిపిస్తుంది. బట్ వాటర్ లెవెల్ చాలా తక్కువ ఉంది పంబలో అయితే.
శబరిమలకి వెళ్ళే ప్రతి ఒక్క స్వామి పంబలో స్నానం చేసిన తర్వాత మాత్రమే యాత్ర అనేది మొదలవుతుందండి. నేను చెప్పినట్లు వాటర్ లెవెల్ చాలా తక్కువగానే ఉంది. నా మోకాళ్ళ వరకు కూడా రావట్లేదు వాటర్ అయితే.
ఈ పంపా నదిని దక్షిణ భాగీరథి అని కూడా అంటారు. కేరళలో పెరియార్ నది తర్వాత పంపా నది అనండి చాలా పెద్దది. శబరిమల క్షేత్రానికి దగ్గరలోనే ప్రవహిస్తున్న ఈ నది అంటే అయ్యప్ప స్వామి భక్తులకి ఎంతో పవిత్ర భావన అయితే ఉంది. కార్తీక మాసం ప్రారంభమవగా శబరిమలకి వచ్చే అయ్యప్ప భక్తులు పగలు రాత్రి అని తేడా లేకుండా ఈ నదిలో ఎల్లప్పుడూ స్నానం ఆచరిస్తూనే ఉంటారు. ఈ నదికి వరద తీవ్రత ఎక్కువగా ఉంటే దీనిలో స్నానం ఆచరించడానికి ఎవరికీ అనుమతి ఇవ్వరండి. అప్పుడు ప్రత్యేక పైపుల ద్వారా స్నానం ఆచరించడానికి మాత్రమే ఏర్పాటు అయితే చేస్తారు. ఇక్కడ స్వాములందరూ స్నానం చేసిన తర్వాత మా గురుస్వామి గారు ఇరుముళ్ళకైతే విధంగా పూజ చేస్తున్నారు. ఇరుముళ్లకు పూజ అయిపోగానే తొలుత కన్యస్వామికి అయితే ఇరుముడిని ఎత్తి తల మీద అయితే పెడతారు. పంపానదిన పెట్టిన ఇరుముడి సన్నిధానం అయ్యేంత వరకు తీయకూడదండి. సో ఇక్కడ నుంచి మా Sabarimala Yatra అనేది 3.5 కిలోమీటర్స్ నడకదారిని అయితే ఉంటుంది. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. తొలుతగా మాల వేసే వారికి చాలా యూస్ఫుల్ అవుతుంది ఇన్ఫర్మేషన్ అయితే.
ఓం స్వామియే శరణమయ్యప్ప. స్వామియే స్వామి శరణమయ్యప్ప. ఇప్పుడైతే ఇరుముడి అయితే తల మీద కట్టుకున్నాం. ఇక్కడ నుంచి ఒక 3.5 కిలోమీటర్ వాక్ వెళ్ళాల్సి వస్తుంది శబరిమలకి. సో క్రౌడ్ అయితే చాలా తక్కువగానే ఉన్నారు. తక్కువ అంటే పర్లేదు, లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసుకుంటే ఈ ఇయర్ అయితే చాలా తక్కువగానే ఉన్నారు. సో చూడాలి ముందుకెళ్ళి ఎంతమంది జనాలు ఉన్నారు. స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప. ఇక్కడ నుంచి మనకు మొదటి భాగం అయితే స్టార్ట్ అవుతుంది శబరిమల కొండకి. సో కొద్దిగా ముందుకు వెళ్ళామంటే మనకు కన్నిమూల గణపతి ఆలయం అయితే వస్తుంది. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప.
ఇప్పుడు మీరు చూస్తున్నది కన్నిమూల గణపతి భగవాన్ ఆలయం అండి. శబరికొండను అధిరోహించగానే తొలుతగా మనకు కన్నిమూల గణపతి దర్శనం అయితే ఇస్తారండి. స్వామివారిని నమస్కరించుకుని అయ్యప్ప భక్తులు శరణఘోషతో ముందుకైతే కదులుతారు.
ఇక్కడ నుంచి మనం ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది శబరికొండకి. అయ్యప్ప స్వామి వారు పందలరాజుకి బాలుని రూపంలో కనపడ్డాడని మనమందరూ వినే ఉంటాం కదా. సో దానికి గుర్తుగా ఇక్కడైతే శిల్పాలను అయితే నిర్మించారండి.
శబరికొండను ఎక్కేటప్పుడు అయ్యప్ప భక్తులు తొలి కొబ్బరికాయ అయితే కన్నిమూల గణపతికి ఈ విధంగా అయితే కొడతారండి. ఇక్కడ మనం ఆన్లైన్లో బుక్ చేసుకున్న వర్చువల్ క్యూ టికెట్ని ఇక్కడైతే మనం చూపెట్టి స్కాన్ చేసుకోవాల్సి ఉంటుంది. వర్చువల్ క్యూ టికెట్స్ ఉన్న భక్తులను మాత్రమే ఇక్కడైతే అనుమతిస్తారండి. పోలీస్ చిల్డ్రన్ ట్యాగ్ పాయింట్ అని మీరు చూస్తున్నారు కదా, చిన్నపిల్లలందరికీ ఒక ట్యాగ్ అనేది కడతారండి చేతికి.
ఇన్ కేస్ వాళ్ళు ఎక్కడైనా తప్పిపోతే ఆ ట్యాగ్ బేస్ చేసుకుని వాళ్ళ ఇంట్లో వాళ్ళని అయితే కాంటాక్ట్ అవుతారండి.
ఇక్కడ నుంచి పెరియార్ టైగర్ రిజర్వ్ అనేది స్టార్ట్ అవుతుంది.
ఇక్కడ నుంచి పెరియార్ టైగర్ రిజర్వ్ అనేది స్టార్ట్ అవుతుంది.
ఈ ఫారెస్ట్ ని పూంకావనం అని అంటారు.
ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ 3.5 కిలోమీటర్ అయితే మనకు ఉంటుంది శబరిమలై.
ఇక్కడ నుంచి అప్రాక్సిమేట్లీ 3.5 కిలోమీటర్స్ వాక్ చేస్తే మనం సన్నిధానం అనేది చేరుకోవచ్చండి.
ఇక్కడ నుంచి మనం శబరిమల చేరుకోవడానికి రెండు మార్గాలు అయితే ఉంటాయి. ఒకటి నీలిమల ద్వారా వెళ్ళొచ్చు, ఇంకొకటి స్వామి అయ్యప్ప రోడ్ అని అంటారు. ఇదివరకైతే ఈ రోడ్ని నంబియార్ రోడ్ అనేవాళ్ళు. ఈ రోడ్లోనే మనకు ట్రాన్స్పోర్టేషన్ అనేది జరుగుతుందండి. మేము యూజువల్గా నీలిమల ద్వారానే వెళ్తాము. ఇప్పుడైతే మనం నీలిమల కొండ బాటం దగ్గరికి అయితే చేరుకున్నాము. ఈ బాటం దగ్గర నుంచి కొండ అయితే చాలా ఎగుడుగా ఉంటుంది ఎక్కడానికి. అతి కష్టం మీద భక్తులందరూ శరణఘోషతో ముందుకైతే కదులుతూ ఉంటారు ఇక్కడ నుంచి. ఇప్పుడైతే శబరిమలకి నడుచుకు వెళ్లే మార్గం మొత్తం ఈ విధంగా బండలతో అయితే పరిచేశారు. మేము 2002లో శబరిమలకి వచ్చినప్పుడు ఈ రోడ్డు మొత్తం ఎగుడు దిగుడుగా ఉండేదండి. రోడ్డు మొత్తం రాళ్ళు రప్పలు గుంతలతో అయితే ఉండేది. భక్తులకు నడవడానికి చాలా కష్టంగా ఉండేది అప్పుడైతే.
ఇక్కడైతే ఈ స్వామివారు కొబ్బరి చట్నీ ఇరుముడి బ్యాగ్లో తీసుకుని వెళ్తున్నారు.
18వ మాల వేసిన వారు ఇరుముడిలో కొబ్బరికాయ కొబ్బరి చెట్టుని తీసుకొని పైన అయితే నాటుతారండి శబరిమలలో.
సాధారణంగా 18 సార్లు మాల వేసిన వారు 18వ సారి కొండకు వచ్చేటప్పుడు ఈ విధంగా కొబ్బరి చట్నీ ఇరుముడితో పాటు తీసుకుని వచ్చి సన్నిధానం పక్కనే నాటడం ఒక ఆనవాయితీ.
సో చూస్తుంటే ఈ స్వామి ఈసారి వాళ్ళ కూతురుని తీసుకొస్తున్నట్టున్నారు.
ఇక్కడ చూస్తుంటే ఈ స్వామివారు ఈసారి వాళ్ళ కూతుర్ని అయితే శబరిమల కొండకు తీసుకుని వస్తున్నట్లు అయితే ఉన్నారు.
స్వామి శరణమయ్యప్ప.
ఇరుముడిని తీసుకుని కొండకు వస్తున్న ఈ చిట్టి చిట్టి కన్యస్వాములకైతే కొంతమంది అయితే ఈ విధంగా ఫ్రూట్స్ అయితే డొనేట్ చేస్తున్నారు. ఎంత ముచ్చటగా ఎక్కుతున్నారో చూడండి వాళ్ళు అయితే కొండని. దారి పొడవునా అక్కడక్కడ ఫ్రూట్ స్టాల్స్ అయితే ఈ విధంగా ఉంటాయండి. ఇక్కడ కాస్ట్ కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. కానీ మనం కొండ ఎక్కేటప్పుడు అలసిపోతాం కదా, కాబట్టి ఏదో ఫ్రూట్స్ తీసుకొని అదేవిధంగా గ్లూకోజ్ తీసుకొని అయితే కొండని అయితే ఎక్కుతారు. అర్లీ మార్నింగ్ కావడంతో మాకైతే ఏవి తినబుద్ధి కావట్లేదు. అదే కాకుండా మేము ఉపవాసంతో అయితే కొండనైతే అధిరోహిస్తామండి. ఇప్పుడైతే మనం నీలిమలై టాప్ ప్రాంతానికి అయితే చేరుకున్నాము. ఇప్పుడు వెనకాల చూడండి ఎంత హైట్కి అయితే మనం అధిరోహిస్తున్నామో తెలుస్తుంది. చాలా పల్లం ప్రాంతం అయితే ఉందండి. చాలా కష్టము ఈ కొండ ప్రాంతాన్ని అయితే చేరుకోవడానికి. ఇక్కడ నుంచి అయితే చాలా కొద్ది ఫ్లాట్గా అయితే ఉంటుంది. భక్తులు ఇక్కడికి రావడానికి చాలా కష్టపడతారు. ఇక్కడ నుంచి కొద్ది రిలాక్స్ అయితే కొద్దిగా ముందుకు వెళ్తారు. మనం కొద్దిగా ముందుకు వెళ్ళామనుకోండి అప్పాచిమేడు అయితే వస్తుంది. అగైన్ ఈ నీలిమల లాగే అప్పాచిమేడు కూడా కింద ప్రాంతం నుంచి కొండ పైకి అయితే మనం అధిరోహించాల్సి ఉంటుంది.
అగైన్ డౌన్ దిగి మళ్ళీ మనం చాలా హైట్ ఎక్కాల్సి ఉంటుంది.
ఈ అప్పాచిమేడును దాటుకున్నాం అనుకోండి మనం ఈజీగా సన్నిధానం దగ్గరికి అయితే చేరుకోవచ్చు.
ఇక్కడ నుంచి మనకు అప్పాచి మేడు కొండ అయితే
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదేనండి అప్పాచిమేడు బాటము. ఇక్కడ నుంచి చాలా ఎగుడుగా ఉంటుంది మనకి ఎక్కడానికైతే.
ఎక్కాల్సి ఉంటుంది. అగైన్ మళ్ళీ కొంత కిందకి దిగాల్సి ఉంటుంది. సో టైం అయితే మార్నింగ్ 4:15 అవుతుంది. సో భక్తులు చూడండి ఎంతమంది ఉన్నారో. సో ఈ పక్క ఆ పక్క స్టెప్స్ ఉన్నాయి, అవతల పక్క అయితే డౌన్ ఉంది చాలా. సో అక్కడ డౌన్ స్లోప్లో కూడా ఎక్కుతున్నారు జనాలు అయితే. స్వామి శరణమయ్యప్ప.
ఈ స్వామి చూడండి, వాళ్ళ డాటర్ని తీసుకుని కొండ అయితే ఎక్కుతున్నాడు. 5 years అంటే వాళ్ళ డాటర్కి. పాపం ఫీవర్ అయితే వచ్చేసింది. ఎంత కష్టపడి ఎక్కుతున్నాడు చూడండి పాపం. స్వామి శరణమయ్యప్ప. ఇక్కడ చూడండి కన్యస్వాములు ఎంతమంది ఉన్నారు, బుల్లి బుల్లి కన్యస్వాములు. సో ఇదైతే చాలా స్లో పాయింట్ ఇది. సో ఎంత డౌన్ ఉంది చూడండి. ఇక్కడైతే దిగడానికి అయితే చాలా కష్టము. సో అసలు కాళ్ళకైతే చాలా గుచ్చుకుంటుంది రాళ్ళంతా. వర్షానికి మొత్తం రాళ్ళు మొత్తం లేసేసాయి. యువతల పక్క స్టెప్స్ ఉన్నాయి. ఎక్కడం ఈజీయే కానీ దిగడం అయితే చాలా కష్టం అండి. మా ఊరు బాబు స్వామి అయితే కొండెక్కుతున్నాడు. తన 24వ సంవత్సరం అంట కొండెక్కడం. స్వామి శరణమయ్యప్ప. ఇప్పుడైతే మనం అప్పాచిమేడు టాప్ ప్లేస్కి అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి కొద్ది దూరం వెళ్ళగా అగైన్ కొద్ది ఫ్లాట్గా ఉంటుంది. ఇప్పటివరకు అయితే చాలా హైట్గా ఉన్నది. ఇదివరకు చాలా కష్టపడుతూ ఎక్కాము. ఇక్కడ నుంచి ఎంత స్లోప్ ఉందో చూడండి. కింద కూడా చాలా ఫ్లాట్గా ఉంది, నడవడానికి చాలా తేలిగ్గా ఉంది. కొద్ది దూరం ఎలా అనుకోండి అక్కడ మనకు కనబడుతుంది శరణ్ గుత్తి. మొదటిసారిగా మాల వేసిన కన్యస్వాములు అయితే ఎరుమేలి నుంచి బాణాలు తీసుకువచ్చి ఆ శరణ్ గుత్తి దగ్గర అక్కడ గుచ్చుతారు. సో మీకు చూపెడతాను చూడండి. అదేవిధంగా కొబ్బరికాయలు కూడా ఇక్కడ తీసుకెళ్ళి కొడతారండి. సో కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ శరణ్ గుత్తి ఇది. ఇక్కడైతే చూడండి, ఈ బాణాలు మొత్తం తీసుకొచ్చి ఈ విధంగా కన్యాస్వాములు ఇక్కడ గుచ్చిస్తారు. గుచ్చుతుంది ఈ విధంగా. స్వామి శరణమయ్యప్ప. కన్యాస్వామి అయ్యప్ప స్వామిని దర్శించుకున్నాను సంకేతం అండి ఈ బాణాలు. ప్రతి సంవత్సరం మాలికాపురత్తమ్మకైతే ఉత్సవం నిర్వహిస్తారు. మాలికాపురత్తమ్మని తీసుకొచ్చి శరణ్ గుత్తి దగ్గర చూపెడతారు. ఏ సంవత్సరం కన్యాస్వామి రాలేదో ఆ సంవత్సరం అయ్యప్ప స్వామి తననైతే పెళ్లి చేసుకుంటానని మాట ఇచ్చారంట. ప్రతి సంవత్సరము కొన్ని వేల మంది కన్యాస్వాములు అయితే శబరిమల అనేది విజిట్ చేస్తున్నారు. సో ఈ శరణ్ గుత్తి నుంచి కొద్దిగా ముందుకు వచ్చాం అనుకోండి, అయ్యప్ప స్వాములు సేద తీరడానికి ఈ విధంగా అరేంజ్మెంట్ అయితే చేశారు. పైన షెడ్లు అనేవి వేశారు, ఫ్యాన్స్ కూడా పెట్టారు. చాలా రిలాక్స్ అవ్వచ్చు అండి ఇక్కడ అయితే. శబరిమల మార్గ మధ్యంలో మనకు అక్కడక్కడ మెడికేటెడ్ వాటర్ అనేసి దొరుకుతుంది. కొన్ని మూలికల ద్వారా ఈ వాటర్ని బాయిల్ చేసి ఈ విధంగా ఇస్తారు. హెల్త్కి అయితే చాలా మంచిది. కొంచెం రోజ్ కలర్లో అయితే వాటర్ ఉంటుంది. నేను కొద్దిగా వాటర్ తాగాను, చాలా రిలాక్సింగ్గా ఉంటుంది. మనకు గొంతులో కఫం లాంటివి ఏమన్నా కూడా ఉంటే ఏదైనా క్లియర్ అయిపోతుందండి. సో తప్పనిసరిగా మెడికేటెడ్ వాటర్ అయితే తీసుకోండి వచ్చిన స్వాములందరూ. ఇక్కడ నుంచి కంటిన్యూస్గా మనకు ఫ్లాట్గానే ఉంటుంది, ఇంకెక్కడ ఎగడ అనేది ఉండదండి. చాలా ఈజీ నడవడానికి అయితే చాలా ఈజీగా ఉంటుంది మార్గం మొత్తం. ఇక్కడ నుంచి అప్రాక్సిమేట్లీ 1 కిలోమీటర్ ఉంటుంది మనకు సన్నిధానం అనేది. సో ముందుకెళ్ళి చూడాలి, జనాలు ఏమైనా ఉన్నారో ఏమో తెలియడం లేదు. సో మేమైతే నాన్ స్టాప్ నడుస్తున్నాం, ఎక్కడా కూర్చోలేదు, అసలు రెస్ట్ కూడా తీసుకోలేదు. సో స్లోగా నడుస్తున్నామండి. సో ఆల్సెట్ రావట్లేదు ఇయర్ అయితే.
ఇక్కడ నుంచి మనం లెఫ్ట్లో వెళ్తే బాగుంటుంది రూట్, బట్ వీళ్ళేమో రైట్కి అయితే డైవర్ట్ చేశారు. నాకేదో తేడా కొడుతుంది, ఎక్కడన్నా స్ట్రక్ చేసేస్తారా అనేసి. సో లాస్ట్ ఇయర్ ఇక్కడ మేము స్ట్రక్ అయిపోయాం, దాదాపు 3 అవర్స్ ఇబ్బంది పడ్డాము. టాయిలెట్స్ లేవు, ఏమీ ఉండవు ఇక్కడైతే. సో ఈ ఇయర్ ఎలా ఉందో తెలియడం లేదు. సో కొద్దిగా టెన్షన్గా ఉంది సన్నిధానం వెళ్ళేంత వరకు, ఎందుకంటే ఈ రూట్ అయితే అస్సలు బాగోదు. సో చూడాలి చేంజెస్ ఏమైనా చేశారేమో ఈ ఇయర్. ఇక్కడైతే స్వాములకి మెడికేటెడ్ వాటర్తో పాటు బిస్కెట్స్ కూడా ఇస్తున్నారు. స్వామి శరణమయ్యప్ప. ఇప్పటివరకు ఈ రూట్లో ఎక్కడ అయితే ఎవరిని స్టాప్ చేయలేదు, బట్ స్లోప్ ఎక్కువ ఉండడం వల్ల కొద్దిగా ఎక్కడానికి అయితే కొద్దిగా కష్టం ఉంది. సో ముందుకెళ్ళి చూడాలి అక్కడ ఏమన్నా ఆపుతున్నారో ఏంటో. ఇయర్ ఈ రూట్ అయితే బాగా డెవలప్ చేసినట్లున్నారు. ఈ రూట్ మొత్తం మనకు గ్లూకోజ్ బిస్కెట్స్ అయితే డొనేట్ చేస్తున్నారు. మీకు స్టార్టింగ్ 2 రూట్స్ చూపెట్టాను కదా, ఇది నంబియార్ రూట్ నుంచి వచ్చే వాళ్ళకి శరంగుత్తి. సో యాక్చువల్ శరంగుత్తి అయితే అది ఇయర్ కొత్తగా ఇది కన్స్ట్రక్ట్ చేసినట్లున్నారు. సో నంబియార్ రూట్లో వచ్చే వాళ్ళకి ఓల్డ్ శరంగుత్తి అయితే టచ్ అవ్వదు. సో అలా ఆ రూట్లో వచ్చే భక్తులకైతే ఇక్కడ పెట్టారు శరంగుత్తి ఇయర్. సో చూడండి, ఇక్కడ నుంచి అయితే రూట్ చాలా దారుణంగా ఉంది. ఇట్లా సూదులు గుచ్చుకున్నట్లు గుచ్చుకుంటున్నాయి. ఈ రాళ్ళు మొత్తం పైకి లేసేసాయి వర్షానికి అయితే. సో చాలా కష్టంగా ఉంది నడవడానికి. ఫుల్ డౌన్ ఏరియా అండి. ఇంకా కొద్ది దూరం వెళ్ళామంటే సన్నిధానం అయితే వచ్చేస్తుంది మనకు. ఆల్మోస్ట్ ఆల్ మనం సన్నిధానం దగ్గరకు వచ్చేసామని చెప్పుకోవాలి. ఇక్కడ నుంచి రోడ్డు చాలా నేరోగా ఉండడంతో క్రౌడ్ అయితే ఎక్కువగా ఉన్నారు. స్ట్రైట్గా క్యూ లైన్ అయితే మనకు కనబడుతుంది ఇక్కడ నుంచే. స్వామి శరణమయ్యప్ప. మనమైతే ఫైనల్లీ సన్నిధానం దగ్గరికి అయితే వచ్చేసాము. 3:15కి స్టార్ట్ చేసాము మేమైతే. ఇప్పుడు టైం అయితే 5:30 అవుతుంది. ఆల్మోస్ట్ ఆల్ 2 hours 15 minutesలో మేమైతే శబరిమలకి అయితే వచ్చేసామండి. సో ముందుకెళ్ళి చూడాలి అక్కడ ఎలా ఉన్నారో జనాలు అయితే. స్వామి శరణమయ్యప్ప. కొండ నుంచి ఎగ్జిట్ అయ్యే వాళ్ళు చూడండి ఏ రూట్లో వెళ్తున్నారు. యాక్చువల్గా ఇదివరకు ఈ రూట్లో అయితే వచ్చేవాళ్ళం. ఈ రూట్లో వచ్చింటే ఇంకొక హాఫ్ అన్ అవర్ ముందు వచ్చేసేవాళ్ళం. ఇప్పుడైతే రోడ్ డైవర్ట్ చేసేసారు. సో అందుకని ఇలా వెళ్తున్నాం. ఈ రూట్లో అయితే ట్రాక్టర్ నుంచి లగేజ్ అయితే వస్తుంది. ఇప్పుడైతే ట్రాక్టర్స్ ఉన్నాయి కానీ ఇదివరకు వన్స్ అపాన్ టైం గాడిదల మీద అయితే తీసుకొచ్చేవారు లగేజ్ అంతా. మా చిన్నప్పుడు అయితే బాగా గుర్తు మాకైతే. సో ఇది దీన్ని అయితే నంబియార్ రూట్ అంటారు. ఇక్కడ నుంచి మొత్తం క్యూ లైన్స్ అండి, టోటల్ క్యూ లైన్స్ ఉండదు సన్నిధానం వరకు మనకైతే. సో ఇప్పుడైతే ఫ్రీగానే ఉన్నాయి లైన్స్ అయితే, ఎక్కడా లేదు, జనాలు అయితే ఎవరు లేరు. సో ఇప్పుడైతే పైన దర్శనం చేసుకుని బయటతో వస్తున్నారు చూడండి పైన అయితే. సో నాకైతే త్వరగానే దర్శనం అయిపోతుంది అనుకుంటున్నాము. సో ముందుకెళ్ళి చూడాలి ఎలా ఉంటుందో పరిస్థితి అక్కడ. క్యూ లైన్ అయితే చాలా ఫాస్ట్ గానే మూవ్ అవుతుందండి. అక్కడ చూస్తుంటే మీరు అక్కడ నుంచే మనం 18 పడిగేట్ల మీదకి వెళ్ళే మార్గం అదే. సో చాలా ఫాస్ట్ గా అయితే మూవ్ అవుతుంది. భక్తులు చాలా తక్కువ మందే ఉన్నట్లు చెప్పుకోవాలి మనం ఇక్కడ.
ఫైనల్లీ సన్నిధానం దగ్గరికి అయితే వచ్చేసాము. సో సన్నిధానం చూపిస్తాను చూడండి, 18 పడికెట్లు. సో జనాలు చూడండి, చాలా తక్కువ మందే ఉన్నారు. ముందుకెళ్ళి చూడాలి. స్వామి శరణమయ్యప్ప. ఈ కొబ్బరికాయని తీసుకెళ్ళి మనం ముందు అక్కడ సన్నిధానం ముందు కొట్టాల్సి ఉంటుంది.
స్వామి శరణమయ్యప్ప. ఇప్పుడైతే మేము 18 పడికెట్లు అధిరోహించి స్వామివారి సన్నిధానం దగ్గరకైతే చేరుకున్నాము. ఈ సంవత్సరం అయితే సన్నిధానం చుట్టూ కొద్దిగా స్ట్రిక్ట్ గానే రూల్స్ అయితే అమలు చేశారు. మొబైల్స్ అండ్ కెమెరాస్ అయితే ఎక్కువగా ఎక్కడ కనిపించట్లేదు. అందుకే నేను కూడా ఎక్కడ వీడియోస్ అయితే క్యాప్చర్ చేయలేదండి. మీకు కనబడుతుంది చూడండి సన్నిధానం అయితే అక్కడ. సో ఇక్కడ మీకు కనబడుతున్న క్యూస్లో మేము చుట్టుకొని సన్నిధానం దగ్గరికి వెళ్ళి స్వామివారిని దర్శించుకోవాల్సి ఉంటుంది. ఎలాగో ఇంకొక హాఫ్ అన్ అవర్లో అయితే మనకు దర్శనం అనేది అయిపోతుంది. స్వామివారి సన్నిధానం దగ్గరికి చేరుకునేటప్పటికీ మనకి క్యూ లైన్స్లో భక్తుల రద్దీ చాలా ఎక్కువగా ఉంటుంది. స్వామివారి దర్శనం కోసం కొద్దిగా ఓపికతో వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడైతే మీకు సన్నిధానం వెనకాల వైపు చూపిస్తాను చూడండి. స్వామివారిని దర్శించుకున్న భక్తులందరూ సన్నిధానం వెనకాల వైపు ప్రదక్షిణ చేసుకుంటూ అయితే వచ్చేస్తారు. స్వామివారి సన్నిధానం అయితే చూడండి, బంగారు వర్ణంతో ఏ విధంగా దగదగా మెరిసిపోతున్నదో చూడడానికి చాలా కనువిందుగా ఉంటుందండి స్వామివారి సన్నిధానం అయితే.
உள்ள பொருள்களை திருடும் திருடர்கள் அதிகமாக உள்ளதனால் பக்தர்மார்கள் தயவு செய்து உங்கள் சைடு பேக்குகள் மற்றும் உங்கள் விலை மதிப்புள்ள
సివిల్లో వచ్చే స్వాములు ఈ రూట్లో అయితే వస్తారండి. ఈ రూట్లో వచ్చి ఇలా వస్తారు, ఇక్కడ కలుస్తారు. మాల వేసిన స్వాములు మాత్రమే 18 పడికెట్ల మీద వస్తారు. సన్నిధానం చుట్టూ left side, right side both lines queue lines అయితే ఉంటాయి. ఎక్కువ మంది రైట్ లైన్ రావడానికి ప్రిఫర్ చేస్తారు, ఎందుకంటే స్వామివారిని దగ్గర నుంచి చూడొచ్చు అనేసి. కానీ ఆ లైన్లో అయితే చాలా క్రౌడ్ అయితే చాలా ఎక్కువ ఎక్కువ ఉండి ఉంటారు. టైం అయితే చాలా టైం పడుతుంది. అందుకే మేమైతే లెఫ్ట్ లైన్లో అయితే వెళ్తున్నాము. ఈ లైన్ చాలా ఫాస్ట్గా మూవ్ అవుతుంది, దర్శనం కూడా చాలా తొందరగా అయిపోతుందండి మనకు. బట్ కొంచెం డిస్టెన్స్ అయితే ఉంటుంది స్వామివారికి మనకైతే.
ఇప్పుడైతే స్వామివారి సన్నిధానం ముందు వైపుకి అయితే వచ్చేసామండి. ఇంకొక 5 మినిట్స్లో స్వామివారిని నేనైతే దర్శించుకోబోతున్నాను. స్వామి శరణమయ్యప్ప. మాకైతే స్వామివారి దర్శనం చాలా బాగా అయిందండి. మేము ఇంతవరకు పడిన కష్టం అస్సలు గుర్తే రాలేదు స్వామివారిని చూసిన తర్వాత. స్వామివారి సన్నిధానం వెనకాల వైపు చూడండి, ఏ విధంగా స్వామివారి బంగారు రూపం అయితే కనబడుతుంది మనకు.
స్వామి శరణమయ్యప్ప. ఇప్పుడైతే మాకు దర్శనం అయితే అయిపోయిందండి. ఇప్పుడు మేము ముందుకెళ్తున్నాం స్వామి. ముందుకెళ్ళి ఇక్కడ మంజుల మాత దగ్గర కొబ్బరికాయనైతే దొర్లించాలి.
మాతో వచ్చిన స్వాములందరూ అయ్యప్ప స్వామి వారిని దర్శించుకున్న తర్వాత ఒక చోట కూర్చొని ఇరుముడులను పెట్టి మా గురుస్వామి వారి చేత కర్పూర హారతిని అయితే వెలిగించి ఇరుముడులను అయితే ఓపెన్ చేస్తామండి. ఇప్పుడైతే మా గురుస్వామి గారు మొదటిసారిగా మాల వేసిన కన్యస్వామి ఇరుముడి బ్యాగ్ని అయితే ఓపెన్ చేస్తున్నారు. ఇరుముడి సంచి లోపల స్వామివారికి తీసుకువచ్చిన బియ్యము, అదేవిధంగా నేతితో నింపిన ఇరుముడి టెంకాయ అయితే ఉంటుందండి. అంతేకాకుండా స్వామివారికి భక్తులు సమర్పించిన కానుకలు అయితే ఈ ఇరుముడిలో అయితే ఉంటాయి. ఈ కానుకలన్నింటినీ పోగు చేసి స్వామివారి హుండీలో అయితే మేము సమర్పించుకుంటాము. ఇప్పుడైతే మా గురుస్వామి గారు నేతి కొబ్బరికాయని ఏ విధంగా పగలగొడుతున్నారో చూడండి. ఇదైతే ఇరుముడి కొబ్బరికాయ అండి. ఇరుముడి కొబ్బరికాయ పైకి మనం నేతితో అయితే నింపుతాము.
అన్ని ఇరుముడి టెంకాయలను కొట్టిన తర్వాత ఆ నేతిని తీసుకుని వచ్చి ఆ అయ్యప్ప స్వామి వారికి అయితే అభిషేకం చేస్తాము. అయ్యప్ప స్వామి వారికి అభిషేకం చేసిన తర్వాత మిగిలిన నేతిని అయితే మనకు ప్రసాదంగా అయితే ఇస్తారు.
ఇప్పుడు మీరు చూస్తున్నది మాలికాపురత్తమ్మ వారి ఆలయం అండి. ఈ ఆలయం చుట్టూ మనం ఇరుముడిలో తీసుకొచ్చిన కొబ్బరికాయలను అయితే ఈ విధంగా దొర్లిస్తామండి.
కొబ్బరికాయలని ఈ విధంగా గుడి చుట్టూ దొర్లించుకొని వస్తారండి స్వాములందరూ.
మాలికాపురత్తమ్మ ఆలయం దగ్గర ప్రత్యేకత ఏమిటంటే మనం తీసుకొచ్చిన కొబ్బరికాయనైతే కొట్టమండి, కేవలం ఇక్కడ దొర్లించుకుంటూ ఒక మూలలో అయితే వదిలేస్తాము.
దొర్లించుకొని దొర్లించుకొని అక్కడ పడేస్తారు. అమ్మవారికి సంబంధించిన క్షీరాన్ని అంతా ఇక్కడ గుడి మీద వేస్తున్నారండి.
అమ్మవారిని దర్శించుకున్న తర్వాత అందరూ భక్తులు వెనుతిరిగి చూడకుండా వెనక్కి అయితే నడుచుకుంటూ బయటకైతే వచ్చేస్తారు. మాలికాపురత్తమ్మను దర్శించుకున్న తర్వాత స్వామివారి సన్నిధానానికి వెనుకల వైపు మనకైతే అన్నదాన సత్రం అయితే ఉంటుందండి. ఇక్కడైతే కేరళ సాంప్రదాయ వంటలను భక్తులకైతే ప్రతినిత్యము అందజేస్తూ ఉంటారు. తిరుమలలో అన్నప్రసాద వితరణ ఏ విధంగా జరుగుతుందో ఇక్కడ కూడా అదే విధంగా చేస్తారండి. మేమైతే ఫస్ట్ టైం ఇప్పుడు ఒక డిఫరెంట్ కేరళ వంటకాన్ని అయితే ట్రై చేయబోతున్నాము. ఈ వంటకం పేరేంటో కూడా తెలియడం లేదు. చూడ్డానికైతే ఉప్మా లాగా ఉంది, బట్ ఉప్మా మనకు తిక్కగా కన్సిస్టెన్సీ ఉంటుంది కదా, ఇదైతే పొడి పొడిగా అయితే ఉందండి. ఉపవాసంతో ఉండడం వల్ల మాకైతే చాలా ఆకలిగా ఉంది. చూడాలి టేస్ట్ ఎలా ఉంటుందో. ఈ టిఫిన్ అయితే చూడడానికి గోధుమ రవ్వతో చేసినట్లయితే ఉందండి.
ఈ ఉప్మాలోకి వీరు బుడ్డ శనగలతో చేసిన కూరను అయితే సర్వ్ చేశారండి. ఈ కూర కూడా చాలా టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎంతైనా అయ్యప్ప స్వామి వారి ప్రసాదం కదా, చాలా కమ్మగా అయితే ఉందండి.
ఈ టిఫిన్తో పాటు వీరు సొంటి బెల్లంతో తయారు చేసిన టీని కూడా సర్వ్ చేశారు. టేస్ట్ అయితే చాలా బాగుంది. స్వామివారిని దర్శించుకున్న తర్వాత శబరిమల నుంచి మా ప్రయాణం తమిళనాడులోని కుట్రాలం వైపు అయితే ఉంటుందండి. ఈ కంటెంట్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. కంటెంట్ నచ్చితే వీడియోను లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వ్లాగ్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వామియే శరణమయ్యప్ప.